పార్లమెంట్ సాక్షిగా కేంద్ర మంత్రి అశోక్ గజపతి రాజుతో శివసేన ఎంపీలు దురుసుగా ప్రవర్తించారు. వీరికి కేంద్ర మంత్రి అనంత్ గీతే కూడా మద్దతుగా వెళ్లడం గమనార్హం. శివసేన ఎంపీ రవీంద్ర గైక్వాడ్పై విమానయాన సంస్థల నిషేధం అంశంపై పార్లమెంట్లో చర్చ సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. తొలుత రవీంద్ర గైక్వాడ్ మాట్లాడిన అనంతరం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ ఉండడంతో గందరగోళం చెలరేగిందని, దీంతో సభను వాయిదా వేశారు. సభ వాయిదా పడిన వెంటనే శివసేన ఎంపీ ఆయన్ను చుట్టుముట్టారు, దురుసుగా ప్రవర్తించారు. వీరిలో కేంద్ర మంత్రి శివసేన ఎంపీ అనంత్ గీతే కూడా ఉన్నారు. ఈ సందర్భంగా గీతే మాట్లాడుతూ ముంబై నుంచి విమానాలు ఎలా వెళ్తాయో మేము చూస్తాం అంటూ బెదిరించాడు. వెంటనే స్పందించిన సహచర మంత్రులు స్మృతి ఇరానీ గీతేను బలవంతంగా పక్కకు తీసుకెళ్లారు. TDP ఎంపీ కూడా అశోక్ గజపతిరాజు మద్దతుగా అక్కడికి వెళ్లారు. వివాదం ముదరడంతో గమనించిన కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ వెంటనే అశోక్ గజపతిరాజు వద్దకు చేరుకున్నారు. ఈ ఘటన అనంతరం స్పీకర్ సుమిత్రా మహాజన్, అశోక్ గజపతిరాజు, రాజ్నాథ్ సింగ్ సమావేశం అయ్యారు.